కరెంటు ఉండకూడదు, వాహనాలు ఉండకూడదు, బిల్డింగులు ఉండకూడదు, గుడిసెలోనే కాపురం చేయాలనే నియమ నిబంధనలతో ప్రభుత్వం చేపడుతున్న P4 కార్యక్రమం ద్వారా ప్రజలకు ఒరిగేదేమీ లేదని కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం సర్పంచ్ బెజవాడ వీర వెంకట సత్యనారాయణ అన్నారు. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురంలో రచ్చబండ కార్యక్రమాన్ని సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ ఆధ్వర్యంలో కార్యదర్శి రమణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు దొరబాబు మాట్లాడుతూ P4 లబ్ధిదారులు నిజమైన లబ్ధిదారులు కాదని అన్నారు. ప్రభుత్వం చేపడుతున్న P4 లబ్ధిదారులను ఎన్నుకొని వారిని దత్తత కార్యక్రమం చేయాలనే ఉద్దేశ్యంతో ఏర్పాటు చేసిన నిజమైన అర్హులను గుర్తించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన గ్రామ కమిటీ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం P4 survey నిర్వహించడం జరిగింది. సచివాలయ సిబ్బందితో సదరు సచివాలయ సిబ్బంది P4 సర్వేలో భాగంగా 204 కుటుంబాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ 204 కుటుంబాలకు సంబంధించి ఏదైతే లిస్ట్ ఉందో ఆ లిస్టు గ్రామ సభలో పెట్టి గ్రామ సభలో ఆమోదించి అందులో ఏదైనా ఇనెలిజిబుల్ ఉంటే తొలగించి ఎలిజిబుల్ ఎవరైనా మిస్ అయిపోతే వాళ్ళని మళ్ళీ యాడ్ చేసి ఫైనల్గా లిస్ట్ తయారు చేయమని చెప్పి గ్రామ సభకు P4 గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు గౌరవ సర్పంచ్ గారు అధ్యక్షతన గ్రామ సభ సమావేశం జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఈ గ్రామ సభలో గౌరవ సర్పంచ్ గారు అధ్యక్షతన గ్రామ పెద్దలందరి సమక్షంలో చెప్పిందంటే P4 సంబంధించి లిస్టు డిస్ప్లే చేయడం జరిగింది. దీంట్లో ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియపరచుకుంటే మేము ఖచ్చితంగా దాన్ని మాడిఫై చేస్తాం. ఏదైతే అభ్యంతరాలు చెప్తున్నారో అన్ని కూడా గ్రామంలో మళ్ళీ తిరిగి సచివాలయ సిబ్బంది తిప్పి డోర్ టు డోర్ సర్వే చేపించి నిజమైన అర్హుల్ని గుర్తించి లిస్ట్ ప్రిపేర్ చేసి ప్రభుత్వానికి ఆదేశాలు పంపుతాం. నెక్స్ట్ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఈ లిస్టులో ఏదైతే ఫైనల్ అయిన లిస్టులో దత్తత తీసుకునే కార్యక్రమం ఏదైతే ఉందో ఆ దత్తత స్వీకారంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు కేటాయించిన ఫ్యామిలీస్ని ప్రభుత్వ ఉద్యోగులు దత్తత తీసుకోవడం జరుగుతుంది. అలాగే గౌరవ సర్పంచ్ గారు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే గ్రామంలో ఉన్న స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కూడా ఎవరైనా కొన్ని కుటుంబాలు దత్తత తీసుకుంటారని చెప్పి ముందుకు వస్తే గ్రామ పంచాయతీ తెలియపరిస్తే వాళ్ళకి ఎవరెవరిని దత్తత తీసుకోవాలని కేటాయించి ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి సమాపకంగా తెలియపరుచుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి P4 survey గ్రామ సభ నిమిత్తం ఈరోజు కార్యక్రమం తిమ్మాపురం గ్రామంలో జరగడం జరిగింది. ఈ యొక్క తిమ్మాపురం గ్రామం P4 list 288 మంది లిస్టుతో ఒక లిస్ట్ విడుదల చేయడం అయింది సచివాలయం. ఆ సచివాలయంలో లిస్టులో ఉన్న లిస్టులో చాలామంది ఈ P4 సర్వేకి సంబంధించిన నామ్స్కి అగెనిస్ట్గా ఉన్నాయన్న పేర్లు కొన్ని సెలెక్ట్ చేసి, ఇవి కాకుండా ఈ బిలో పావర్టీ కింద ఉన్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ రీసర్వే చేసి గుర్తించాలని చెప్పేసి ఈ యొక్క సర్వసభ్య సమావేశంలో మేము ప్రతిపాదించడం జరిగింది. తిమ్మాపురం గ్రామం తరఫున ఈఓ గారు దానికి స్పందించి ఇంకొకసారి మన సచివాలయం సిబ్బందితో మళ్ళీ ఒక్కొక్కసారి సర్వే చేయించి ఈ బిలో పావర్టీలో ఉన్న వాళ్ళు ప్రతి అంటే గవర్నమెంట్ చాలా సూక్ష్మంగా చెప్తుంది. ఇంట్లో వాషింగ్ మిషన్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాళ్ళ కారు కానీ ఇలాంటి సౌకర్యాలు ఉన్న వాటిని క్షుణ్ణంగా పరిశీలించి అవి నోట్ చేసుకుని బిలో పావర్టీ మరియు కులపరంగా వెనకబడ్డ, సామాజికంగా వెనకబడ్డ, ఆర్థికంగా వెనకబడ్డ కుటుంబాలను గుర్తించి ఈ యొక్క P4 సర్వేలో చేయించి ఇది పరంగా దత్తత తీసుకోవాలనిపింటుంది. కాబట్టి పూర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ముందు వచ్చేలాగా మొదటి నుంచి 50 పేర్లలో కనీసం మినిమం చాలా చిన్న తరగతి ప్లస్ ఆర్థికంగా సామాజికంగా వెనకబడిన కుటుంబాలు రావాలని చెప్పేసి మేము ఒక విజ్ఞప్తి చేసాం. దానికి సానుకూలంగా పంచాయతీ సెక్రటరీ గారు స్పందించి దాన్ని మళ్ళీ సర్వే చేస్తారని చెప్పారు.
ఈరోజు తిమ్మాపురం గ్రామ పంచాయతీలో P4 కార్యక్రమం మీద గ్రామ సభ పెట్టడం జరిగింది. కానీ P4 కార్యక్రమం అదంతా కూడా ఎందుకు పెట్టారు ఎవరికి అర్థం అవ్వట్లేదు. మినిమం గ్యాస్ ఉండకూడదు అంటున్నారు, గ్యాస్ లేకుండా ఎవరు ఉంటున్నారు? కరెంట్ ఉండకూడదు అంటున్నారు, కరెంట్ లేకుండా ఎవరు ఉంటున్నారు? ఇదంతా కూడా ప్రభుత్వం హంగామా తప్ప ఇందులో ఏ విధమైన ఇది సక్సెస్ అవుద్ది అనుకుంటలేదు నేను. నిజంగా దత్తత తీసుకోవాలనుకుంటే ఇండస్ట్రీస్ కానీ ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళందరినీ కన్సల్ట్ చేసి విలేజ్కి మినిమం ఇన్నని పెట్టుకోవాలి. కానీ విలేజ్లో P4 అని కార్యక్రమం పెట్టుకుంటే poorest of the poor first poor గుడిసెలు ఉండాలి. వాళ్ళకి పూర్ గుడిసె ఉన్న వాళ్ళని ఫస్ట్ ప్రయారిటీగా వాళ్ళని తీసుకోవాలి. తర్వాత క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ ఆర్థికంగా కావచ్చు సామాజికంగా వెనకబడిన వాళ్ళని కూడా తీసుకోవచ్చు. కానీ P4 కార్యక్రమం పెట్టేసి ఏదో ఉన్న వాళ్ళని లేని వాళ్ళని సమంగా తీసుకొచ్చేస్తాను ప్రభుత్వం ఎంతవరకు ఇది సమంజసం అర్థం అవ్వట్లేదు. కానీ ఇదైతే సక్సెస్ అవ్వదు నా దృష్టిలో. కానీ ఎంతవరకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది కాబట్టి చేస్తుంది, కానీ నామ్స్ కరెక్ట్ కాదు. గ్యాస్ లేకుండా ఎవరు లేరు, కరెంట్లు ఎవరు లేకుండా ఎవరు లేరు, డాబా ఇల్లు ఉండకూడదు అంటున్నారు, డాబా ఇల్లు లేకుండా ఎవరు ఉంటున్నారు? అందుకని ఈ నామ్స్ని కొంచెం సపరేట్ చేస్తే నామ్స్ కొంచెం పక్కన పెట్టి బాగా ఆర్థికంగా ఎవరైతే లేరో అదే సామాజికంగా ఎవరైతే వాళ్ళు కూడా చేస్తే కొంచెం ఈ కార్యక్రమం సక్సెస్ అవుద్ది. కానీ ఈ ఎవరు ఏమీ లేకుండా కరెంట్ బిల్ లేకుండా గ్యాస్ బిల్ గ్యాస్ లేకుండా డాబా ఇల్లు లేకుండా వాళ్ళని గుర్తించండి అంటే అది ఇక్కడ మన జిల్లాలో ఎక్కడ జరిగే పరిస్థితి కాదు. అందరూ కూడా దేవుడి దయ వల్ల సామాజికంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు ఎవరు తిన్నా వాళ్ళు తింటున్నారు. ఒకటి ఎవరైతే భర్త లేని వాళ్ళని, వికలాంగుల్ని, అదేవిధంగా ఎవరైతే వివక్షకు గురవుతే కొంతమంది ఫ్యామిలీస్ ఉంటారు వాళ్ళు, కానీ ఇలాంటి వాళ్ళని ఫస్ట్ ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకుంటే సరిపోద్ది. అంతేకాని ఊర్లో 240 మంది, 50 మంది, 300 మంది తీసుకోవడం అది జరగని పని. విలేజ్కి ఏదో బాగా ఎవరైతే ఉంటారో ఒక 25 మంది, 30 మంది, లేకపోతే మ్యాక్సిమం ఒక 50 మంది వరకు తీసుకుని దాన్ని సక్సెస్ చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకెళ్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుద్ది. కానీ ఏదో పేపర్ ప్రకటనలకి లేదంటే మేము అది చేసాం ఇది చేసాం రికార్డులు మాట్లాడితే గిన్నెస్ రికార్డులు అన్నారు. రికార్డుల కోసం ఏ కార్యక్రమాలు ఇప్పుడు సక్సెస్ అవ్వవు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి అర్హుల్ని గుర్తించి ఎవరైతే నిజంగా డిజర్వ్డ్ పర్సన్స్.